నమస్కారం. ఈరోజు మన చిత్తూరు పట్టణంలో 20వ వార్డు ఇరువారంలో మన స్థానిక కార్పొరేటర్ అశోక్ సార్ గారి ఆధ్వర్యంలో, మన ఫౌండేషన్ పెరికే ఫౌండేషన్ గారి మన వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఉచితంగా మెగా వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన స్థానిక పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు సార్ కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మన హైకోర్టు లాయర్ అయినటువంటి సురేష్ సార్ కూడా మనకి ఇక్కడ, సతీష్ సార్ కూడా మనకి ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేయడం జరిగింది. ఏది ఏమైనా మన మనిషికి ఆరోగ్యం అనేది చాలా ప్రామాణికం. ఆరోగ్యంలో పొందుపరిచినటువంటి ఈ యొక్క బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, వివిధ రకాల మెడికల్ చెకప్లు కావచ్చు, ఉచితంగా మనకి ఏర్పాటు చేయడము అభినందనీయంగా భావిస్తూ, రాబోయే రోజుల్లో ఇటువంటి తాండాలను కావచ్చు, ఇటువంటి ఏరియాలను కావచ్చు, చాలా పేదరికమైనటువంటి ఏరియాలను ఎన్నుకొని ఇటువంటి ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడము మేమందరూ కూడా స్వాగతిస్తూ, ఇటువంటి కార్యక్రమాలని మరింత ఉత్సాహంగా పెంపొందించాలని, రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇటువంటి కార్యక్రమాలని పెద్ద ఎత్తున ప్రోత్సహించి అందరికీ కూడా ఆరోగ్యపరంగా సహాయ సహకారాలు అందించినటువంటి ఈ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా మన స్థానిక కార్పొరేటర్ సార్ అయినటువంటి అశోక్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you, thank you so much.